ప్రేమగల మా తండ్రి, ఘనమైన మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధ వారంలో గత నాలుగు దినాలు ఎంతో బలమైన సందేశం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడిన దేవుడు ఈ ఐదవ దినంలో మేము ప్రవేశపెడుతుండగా నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారని మీరు సెలవిచ్చారయ్యా. మీ ఆత్మ ద్వారా మీరు మాతో మాట్లాడి నీ వాక్యములో ఉన్నటువంటి విలువైన ఆత్మీయ సత్యాలు మాకు బోధించమని మమ్ములను మా సమస్తం మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు మన ధ్యాన నిమిత్తం వాక్యం ఏంటి? ఎన్నో మాట? ఐదవ మాట. ఒకసారి చదువుతారా? యోహాను అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక కొనుచున్నానని దప్పిక కొనుచున్నాననెను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య సిలువలో పలికినటువంటి ఐదవ మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మాటలన్నీ కూడా వాటన్నిటినీ ఒక క్రమముగా, ఆర్డర్గా ప్రజలు అర్థం చేసుకునే విధంగా ఆనాడు పూర్వీకులు, భక్తులు వాటన్నిటిని కూడా చక్కగా ఏడు మాటలుగా అన్నిటిని కూడా సిద్ధపరిచి ఇలాంటి సిలువ ధ్యాన కూడికల్లో అలాగే గుడ్ ఫ్రైడే సందర్భంలో దేవుని పిల్లలకు వాటిని బోధించడానికి ఏర్పాటు చేశారు. ఆ ఏడు మాటల్లో మనం తరచుగా మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు కొన్ని ఆత్మీయమైన సత్యాలు అందులో కనబడుతూ ఉంటాయి. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఏం నేర్పుతుందంటే యేసయ్య చేసిన మొట్టమొదటి ప్రార్థన. సిలువలో యేసయ్య ఏడు మాటలు మాట్లాడడానికి ముందుగా మొదటి మాట ఏం తెలియజేస్తుందంటే ప్రార్థన. అలాగే చివరి మాట కూడా ప్రార్థన. మన జీవితంలో కూడా దినాన్ని, సంవత్సరాన్ని, వారాన్ని ప్రార్థనతో ప్రారంభించడం మనకు ఆశీర్వాదం. ఈ రోజుల్లో అనేక మంది ప్రార్థన చేయకుండా జీవించేటువంటి క్రైస్తవులు ఉన్నారు. యేసయ్య సిలువలో మాట పలుకుతున్నప్పుడు ప్రార్థనతో ఆ మాటలను ప్రారంభించాడు. రెండవది మనం చూస్తున్నాం ధైర్యం. ఏంటంటే ఆ యొక్క దొంగను చూసి నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఆ యొక్క దొంగను చూసి ప్రభు అంటున్నాడు, ధైర్యం చెప్తున్నాడు. ఏమనంటే భయపడొద్దు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. మూడవ మాట ఆదరణ. యేసయ్య ఆనాడు తల్లి సమస్తమును కోల్పోయి, బైబిల్ పండితులు అంటున్నారు యోసేపు గారు కూడా లేరట, ఏకాకిగా శిలువ యొద్ద కన్నీరు గారుస్తున్నటువంటి మరియాను చూసి, ఆ తల్లిని చూసినటువంటి యేసయ్య అన్నాడు, ఇదిగో నీ కుమారుడు. అలాగే యోహాను చూసి యేసయ్య అన్నాడు, ఇదిగో నీ తల్లి అని అన్నాడు. అంటే ఆ మాట ఏం తెలియజేస్తూ ఉందంటే ఆదరణ. అలాగే నాలుగవ మాట నిన్నటి దినం ధ్యానించి ఉంటారు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి చేయి విడిచితివి. ఈ మాట ఏంటంటే ఆక్రందన. దేవుడు అలాగే తండ్రి అయినటువంటి దేవుడు, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఇరువురు కూడా ఏకమై ఉన్నటువంటి దేవుడు. ఆ ఒక్క క్షణం వారి యొక్క ఎడబాటు యేసయ్య ఆక్రందనతో నా దేవా నా దేవా అని యేసయ్య పలికిన నాలుగవ మాటలో మనం చూస్తూ ఉన్నాం. ఐదవ మాట, నేను దప్పిక కొనుచున్నాను, ఆవేదన. యేసయ్య ఎంతో బాధతో ఆవేదనతో నేను దప్పిక కొనుచున్నాను అన్నాడు. అలాగే ఆరవ మాట సమాప్తము. సమాప్తం ఏం తెలియజేస్తూ ఉందంటే ఆచరణ. తండ్రి ఏ పని అయితే యేసు క్రీస్తుకి ఇచ్చాడో ఆ పని ఆ పని అంతటిని క్రమముగా ఆచరించి వాటన్నిటిని యేసయ్య పరిపూర్ణంగా నెరవేర్చి సమాప్తం అని చెప్పాడు. కొంతమందికి పనులు ఇచ్చారనుకోండి, మధ్యలో ఆగి ఆపేస్తారు. కొంతమంది పని ఇచ్చారంటే ఆ పనిని ఏదో ఒక రకంగా చేస్తూ ఉంటారు. అంటే ఆచరించాడు, కరెక్ట్గా ఫాలో చేశాడు. చివరి మాటన చివరి మాట ఏం మాట? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. అంటే ఏం తెలియజేస్తూ ఉందంటే ఏడవ మాట.